Nellore జిల్లా సంగం మండలం తరుణవాయి గ్రామంలో ఇటీవల కురిసిన భారీ వర్షాలకు నారుమడులు దెబ్బతిని తీవ్రంగా నష్టపోయిన రైతులను ప్రభుత్వం ఆదుకుంది. గ్రామంలోని రైతు సేవా కేంద్రంలో మండల వ్యవసాయ అధికారి శశిధర్, సంగం సొసైటీ అధ్యక్షులు గుండ్లపల్లి శ్రీనివాసులు యాదవ్ రైతులకు 80% సబ్సిడీతో విత్తనాలు పంపిణీ చేశారు. వ్యవసాయ అధికారి శశిధర్ మాట్లాడుతూ అకాల వర్షాల వల్ల నారుమడులు దెబ్బతిని సుమారు 167 ఎకరాలలో 57 మంది రైతులు నష్టపోవడంతో ప్రభుత్వానికి రిపోర్టు పంపించామన్నారు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు సబ్సిడీ విత్తనాలను పంపిణీ చేశామని తెలిపారు. సొసైటీ అధ్యక్షులు శ్రీనివాసులు యాదవ్ మాట్లాడుతూ రైతులు ఈ సబ్సిడీ విత్తనాలను సద్వినియోగం చేసుకుని దెబ్బతిన్న పంటలకు ప్రత్యామ్నాయంగా ఈ విత్తనాలను వేసుకోవాలని సూచించారు. యూరియా కొరత లేకుండా చర్యలు తీసుకున్నామని పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. గతంలో మనకి దిత్వా తుఫాను కారణంగా నారుమళ్ళు దెబ్బతినున్నాయి. దానికి సంబంధించి మనం రిపోర్ట్ పంపించున్నాము డిపార్ట్మెంట్కి. మనకేంటంటే దానికి సంబంధించి ఈరోజు 44 క్వింటాళ్ళు మనం KNM 1638 వరి విత్తనాలు సరఫరా చేయడం జరుగుతుంది. ఇదేంటంటే 80% రాయితీలో మనం అందజేస్తున్నాము. మనకి ఇది పూర్తి ఖరీదు 1100 రూపాయలు. మనకి సబ్సిడీ బోను 215 రూపాయలకి మనం రైతులకు అందజేస్తున్నాము. ఎవరైతే నారుమళ్ళు దెబ్బతిన్నాయో ఆ రైతుల వరకు మనం అందజేస్తున్నాము. మొత్తం 57 మంది రైతులు, 167 ఎకరాలు.
ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు రైతు ప్రభుత్వ నిదర్శనానికి గాను మన గత వారం రోజులు మన తుఫాను కారణంగా తరుణవాయి మాగాణిలో నారుమళ్ళు దెబ్బతినకని అని చెప్పి అగ్రికల్చర్ అధికారులు మన జిల్లా కలెక్టర్ తెలియజేస్తే, జిల్లా కలెక్టర్ వెంటనే 80% సబ్సిడీతో అది వాల్యూ వచ్చేసి 1100 218 రూపాయలకి ఇస్తున్నారు.
1100 218.
ఇది ఒక రైతు నిదర్శనం. అదేవిధంగా యూరియాకు కూడా ఏ రైతు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎకరా 3 బస్తాలు మీ సచివాలయంలో కానీ, అదేవిధంగా షాపుల్లో కానీ, సొసైటీలో కానీ ఇస్తారు. కాబట్టి ఎవరు కూడా యూరియా గురించి కంగారు పడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్క రైతుకు ఎకరాకు 3 బస్తాలు వ్యవసాయ అధికారులు మీకు సప్లై చేసే సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశం ఉపయోగించుకొని కోరుకుంటున్నాను.
మీ నెల్లూరు సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ లో Christmas, New Year, Sankranti festive wonders. అంబరాన్నంటే వేడుకలు, మైమరిపించే ఆఫర్లు. ఒక్క కూపన్ మూడు డ్రాలు. 1000 రూపాయల వస్త్రాలు లేదా 5000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక కూపన్ పొందండి. డైలీ డ్రాలో ఐదు గిఫ్ట్స్, వీక్లీ డ్రాలో Hero pleasure bike, New Year డ్రాలో ఒక కపుల్ కి మలేషియా ట్రిప్, సంక్రాంతి బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. అన్ని రకాల వస్త్రాలపై up to 59% off, 1+1, 1+2 combo offers. ఏదైనా ఒకటి కొనండి, అదే విలువ గల రెండవది ఒక్క రూపాయికే పొందండి. పట్టుచీర కొనుగోలుపై 1 గ్రామ్ వడ్డాణం ఉచితంగా పొందండి. 399 రూపాయలకే రెండు ఫ్యాన్సీ సారీస్, 999 రూపాయలకే ఐదు dress materials. Men's branded readymades pi buy one get 20%, buy two get one, buy two get two offer. CMR shopping mall మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.